గురుభ్యో నమః. రాజమాతాంగ దేవినే నమః. వీక్షకులకు వందనం. మామయ్య కబుర్లకు స్వాగతం. జై పాతాళ భైరవి. సాహసం సేయరా డింబక. ఈ మాటలు వింటే మన మనఃపలకంపై స్పృశించే ఆ రూపం సామర్ల వెంకట రంగారావు. మనం మన తెలుగోడిగా మనం గొప్పగా చెప్పుకునే మన ఎస్వి రంగారావు గారు 1918 జూలై 3న నూజివీడులో జన్మించారు. ఆయన పాతాళ భైరవి, భట్టి విక్రమార్క, బాలనాగమ్మ, విక్రమార్క చిత్రాల్లో మాంత్రికుడిలా, భక్త ప్రహ్లాదులో హిరణ్యకశిపుడిలా, శ్రీకృష్ణలీలలో యశోదకృష్ణులో కంసుడిలా, నర్తనశాలలో కీచకుడిలా, దీపావళిలో నరకాసురుడిగా, పాండవవనవాసంలో దుర్యోధనుడిలా, షౌకారులో సున్నం రంగడిలా కనిపించిన ఆ క్రూరత్వానికి ముందు మనం భయపడినా ఆ నటనకు మనం సమ్మోహంలో అవుతాం. హరిశ్చంద్రలో హరిశ్చంద్రుడి బాధను, శ్రీకృష్ణాంజనేయ యుద్ధంలో బలరాముడి అమాయకత్వాన్ని, అనార్కలిలో అక్బర్ నిరాసక్తతని, బొబ్బిలి యుద్ధంలో తాండ్రపాపారాయుడి పౌరుషాన్ని, బంగారు పాపలో కోటయ్య ఆర్ద్రతను, ఒకటేమిటి అతడి పాత్రల ద్వారా మనకు పరిచయం కూడా లేని, పరిచయం ఉన్న ఎన్నో భావాలను, అనుభూతులను మనకు పంచారు ఆయన. సతీ సావిత్రి, దేవాంతకుడు లాంటి సినిమాల్లో ఆయన పోషించిన యముని పాత్ర ఆ పాత్రకే ఒక ప్రత్యేకతను సాధించి పెట్టింది. 1970 వరకు యముడంటే ఎస్వి రంగారావు గారే. రంగారావు గారు చిన్నతనంలో తన నానమ్మ రంగారత్నం పర్యవేక్షణలో పెరిగారు. ఈమె భర్త మరణానంతరం మనవలు మనవరాలతో సహా మద్రాసుకు మారింది. రంగారావు హై స్కూలు చదువు అక్కడే సాగింది. మద్రాసు హిందూ హై స్కూల్లో తన 15వ ఏట మొదటిసారిగా నాటకంలో నటించారు. తన నటనకు అందరి నుంచి ప్రశంసలు రావడంతో అతనిలో నటుడు కావాలన్న కోరికను బీజం పడింది. తర్వాత పాఠశాలలో ఏ నాటకం వేసినా ఏదో ఒక పాత్రలో నటించేవారు. వక్తృత్వ పోటీల్లో పాల్గొనేవారు. జరిగిన ఆంధ్ర నాటక కళా పరిషత్ ఉత్సవాలలో రంగారావు బళ్ళారి రాఘవ, గోవిందరాజు, సుబ్బారావు లాంటి ప్రముఖ నటులను చూసి తాను కూడా ఎలాగైనా నటుడు అవ్వాలనుకున్నారు. మద్రాసులో ఎక్కడ తెలుగు నాటకాలు జరుగుతున్నా హాజరయ్యేవారు. అన్ని భాషల సినిమాలు శ్రద్ధగా చూసేవారు. వాటిని విశ్లేషించేవారు. రంగారావు చూసిన మొదటి తెలుగు చిత్రం 1934లో విడుదలైన లవకుశ. మద్రాసులో SSLC వరకు చదివారు. ఇంటర్మీడియట్ విశాఖపట్నంలో మిసెస్ AVN కళాశాలలోను, BSc కాకినాడలోని PR కళాశాలలోనూ పూర్తి చేశారు. మద్రాసులో చదువులో అంతంత మాత్రంగా ఉన్న రంగారావు కాకినాడ, విశాఖపట్నానికి వచ్చేసరికి చదువులో ముందుండేవారు. ఇంటర్ పరీక్షకు 45 మంది హాజరైతే అందులో రంగారావు ఒక్కడే ఉత్తీర్ణుడు కావడం విశేషం.
ఏలూరులో ఉన్న రంగారావు మేనమామ బడేటి వెంకటరామయ్య మరణించడంతో కూతురికి తోడుగా ఉండడం కోసం రంగారావు నాయనమ్మ తన మకాంను మద్రాసు నుంచి ఏలూరుకు మార్చింది. తమ ఇంట్లో ఎవరూ కళాకారులు లేరు. అందువల్ల అతను బాగా చదువుకొని ఏదైనా ఉద్యోగం సంపాదించుకొని స్థిరపడాలనేది ఇంట్లో వాళ్ళ కోరిక. కానీ రంగారావుకు మాత్రం నటుడవ్వాలన్నదే కోరిక బలంగా ఉండేది. బాగా చదువుకుంటూనే నటనకు కూడా వదిలిపెట్టలేదు. కాకినాడలోని యంగ్ మెన్స్ హ్యాపీ క్లబ్లో చేరి ఎన్నో నాటకాల్లో పాల్గొన్నారు. అతనుకు అక్కడ అంజలీదేవి, ఆదినారాయణరావు, బిఏ సుబ్బారావు, రేలంగి వంటి వారితో పరిచయం ఏర్పడింది. నాటకాల్లో రంగారావు అనేక వైవిధ్యమైన పాత్రలు పోషించారు. పీష్వా నారాయణరావు వధ నాటకంలో రంగారావు 22 ఏళ్ల వయసులో 60 ఏళ్ల వృద్ధుని పాత్ర ధరించి మెప్పించారు. ఖిల్జీ రాజ్యపతనం నాటకంలో మాలిక్ కపూర్ పాత్రలో, స్ట్రీట్ సింగర్ నాటకంలో విలన్ పాత్ర మొదలైన పాత్రలు పోషించారు. రంగారావుకు ఇంగ్లీష్ మీద కూడా పట్టు ఉండడంతో షేక్స్పియర్ నాటకాల్లో సీజరు, ఆంటోనీ, షైలాక్ లాంటి పాత్ర పోషించేవారు. నాటకాలు వేస్తూనే బీఎస్సీ పూర్తి చేశారు. తర్వాత ఎంఎస్సీ చేయాలనుకున్నారు. కానీ అగ్నిమాపక దళంలో పనిచేసి చోలెనర్ అనే అభిమాని సలహాతో అగ్నిమాపక దళంలో ఉద్యోగానికి దరఖాస్తు చేశారు. మద్రాసులో కొన్ని రోజులు శిక్షణ తర్వాత మొదట బందర్లో, తర్వాత విజయనగరంలో ఫైర్ ఆఫీసర్గా పనిచేశారు. ఆ ఉద్యోగంలో రంగారావుకు పెద్దగా పని ఉండేది కాదు. కానీ ఉద్యోగ స్వభావరీత్యా ఖాళీ సమయాల్లో నటించడానికి వీలు లేదు. తాను కళకు దూరం అవుతున్నానేమోనని భావించిన రంగారావు ఆ ఉద్యోగం నుంచి బయటకు వచ్చేశారు. రంగారావు గారు నటించిన మొట్టమొదటి చిత్రం 1946లో వచ్చిన వరూధిని అనే చిత్రం. ఈ సినిమా దర్శకుడు బివి రామానందం రంగారావుకు దూరపు బంధువు. రంగారావు ఈ చిత్రంలో ప్రవరాఖ్యుడిగా నటిస్తే నటి గిరిజ తల్లి దాసరి తిలకం అతనుకు జోడీగా నటించింది. అప్పటిదాకా నాటకాల్లో ఆడవేషాలు వేసే మగవాళ్ళ పక్కనే నటించిన రంగారావుకు మొదటిసారిగా నిజంగా ఆడవాళ్లతో నటించడానికి కొంచెం జంకు కలిగింది. అయితే రామానందం ప్రోత్సాహంతో సినిమాను పూర్తి చేయగలిగారు. తన తొలి సినిమాలో పాత్ర పోషించినందుకు గాను 750 రూపాయలు పారితోషికం అందుకున్నారు. కానీ ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద నిరాశపరిచింది. దాంతో అతనికి మళ్ళీ సినిమాల అవకాశాలు రాలేదు. దాంతో ఉద్యోగం కోసం జంషెడ్పూర్ వెళ్ళి టాటా కంపెనీలో బడ్జెట్ అసిస్టెంట్గా చేరారు. జంషెడ్పూర్లో పనిచేసే ఆంధ్రులకు ఒక సంఘం ఉండేది. ఆ సంఘం ఉత్సవాల్లో భాగంగా నాటకాలు వేస్తూ ఉండేవారు. వీరాభిమన్యు నాటకంలో కర్ణుడిగా, ఊర్వశి నాటకంలో దూర్వాసునిగా అతను వేషాలు వేసేవారు. కొద్ది రోజుల తర్వాత బిఏ సుబ్బారావు దర్శకత్వంలో తెరకెక్కుతున్న పల్లెటూరు పిల్ల సినిమాలో విలన్ పాత్ర కోసం మద్రాసు నుంచి కబురందింది. అదే సమయంలో రంగారావు తండ్రి కోటేశ్వరరావు ధవళేశ్వరంలో మరణించడంతో అంత్యక్రియలకు హాజరై మద్రాసు చేరుకునేసరికి ఆ వేషం ఏవి సుబ్బారావుకి ఇచ్చేశారు. బిఏ సుబ్బారావుకు రంగారావుతో ఉన్న పరిచయం దృష్ట్యా అదే సినిమాలో మరో చిన్న పాత్ర దక్కింది. తర్వాత ఎల్వి ప్రసాద్ దర్శకత్వంలో వచ్చిన మనదేశం, పి పుల్లయ్య, వచ్చిన తిరుగుబాటు చిత్రాల్లో కూడా అంతగా ప్రాధాన్యమైన పాత్రలే వచ్చాయి. అయినా రంగారావు నిరుత్సాహపడకుండా మంచి అవకాశం కోసం ఎదురు చూడసాగారు. అప్పుడే నాగిరెడ్డి, చక్రపాణి కలిసి విజయ ప్రొడక్షన్స్ అనే నిర్మాణ సంస్థ స్థాపించారు. ఆ సంస్థ తొలిసారిగా నిర్మించిన షావుకారి సినిమాలో సున్నపు రంగడు అనే కీలకమైన రౌడీ పాత్రను రంగారావుకి ఇచ్చారు. ఈ సంస్థలో ప్రవేశించడం రంగారావు కెరీర్ గట్టి పునాది పడింది. ఆ తర్వాత అదే సంస్థ నిర్మించిన పాతాళ భైరవి సినిమాలో అతి ముఖ్యమైన మాంత్రికుడి పాత్రను రంగారావుకి ఇచ్చారు. కొత్త నటుడికి అంత కీలకమైన పాత్రను ఇస్తున్నారని నిర్మాతలకు కొంతమంది హెచ్చరించినా వారు పట్టించుకోలేదు. ఈ సినిమా ఘన విజయం సాధించడంతో రంగారావుకి మంచి పేరు వచ్చింది. నట సామ్రాట్, విశ్వనట చక్రవర్తి మొదలగు బిరుదులతో తెలుగు ప్రేక్షకులు అతనిని గౌరవించారు. ఎస్వీఆర్ నటించిన నర్తనశాల ఇండోనేషియాలోని జకర్తాలో ఆఫ్రో ఆసియా అంతర్జాతీయ చిత్రోత్సవాలలో ప్రదర్శించడమే కాకుండా కీచపాత్రకు గాను ఎస్వీఆర్ అప్పటి ఎన్నో చిత్రాల కథానాయకులను వెనుకకు నెట్టి భారతదేశం నుంచి తొలి అంతర్జాతీయ ఉత్తమ నటుడిగా బహుమతి పొందారు. కొన్ని చిత్రాలకు ఆయన దర్శకత్వం కూడా వహించారు. ముఖ్యంగా ఆయన దర్శకత్వం వహించిన చదరంగం చిత్రానికి రెండో ఉత్తమ చిత్రంగా నంది పురస్కారం లభించింది. రెండో చిత్రం బాంధవ్యాలకు ఉత్తమ చిత్రంగా నంది బహుమతి అందుకున్నారు ఆయన. ఆంధ్రప్రదేశ్లో ఏలూరు, రాజమండ్రి, విజయవాడ, తిరుపతి, పాలకొల్లు, సామర్లకోట, పెనుగొండ, అనకాపల్లి లాంటి ఊర్లలో అతనికి సన్మానాలు జరిగాయి. జకర్తాలో పురస్కారం అందుకుని మద్రాసు వచ్చిన తర్వాత Madras social and cultural club వారు, ఆంధ్ర ఫిల్మ్ జర్నలిస్ట్ సంఘం వారు, దక్షిణ భారత ఫిల్మ్ వాణిజ్య మండలి వారు ఘనంగా సన్మానించారు. అన్నయ్య, శారదా నానుం, ఊరుపెం, కర్పగం, నర్తనశాల సినిమాలకు భారత రాష్ట్రపతి చేతుల మీదుగా రాష్ట్రపతి అవార్డు అందుకున్నారు ఆయన. ఇతను నటించిన బంగారు పాప అనే చిత్రం ఆర్థికంగా విజయం సాధించకపోయినా మంచి చిత్రంగా పేరు తెచ్చుకుంది. ఈ చిత్రంలో రంగారావు గారి నటన చూసిన చార్లీ చాప్లిన్ ఈలెట్ బతికి ఉంటే చాలా సంతోషించేవాడని అన్నారు. ఈలెట్ రాసిన సైలాస్ మార్నర్ అనే ఆంగ్ల నవల ఈ సినిమాకు ఆధారం. రంగారావు యముడి పాత్ర పోషించిన సతీ సావిత్రి సినిమా మద్రాసులో జెమినీ స్టూడియోలో చిత్రీకరణ జరుగుతుండగా మద్రాసు పర్యటనకు వచ్చిన చైనా ప్రధాని చౌ ఎన్ లై ఆయన నటనను అభినందించారు. 2013లో భారత సినీ పరిశ్రమ 100 ఏళ్ల సందర్భంగా విడుదల అయిన తపాలా బిళ్ళల్లో ఒకటి ఎస్వి రంగారావు మీద విడుదలయ్యింది. 1974 ఫిబ్రవరిలో హైదరాబాదులో హృద్రోగానికి గురై ఉస్మానియా ఆసుపత్రిలో చికిత్స పొందిన రంగారావు ఆరోగ్యవంతుడే తిరిగి వచ్చారు. వైద్యులు ఆయనకు విశ్రాంతి అవసరమని సూచించినా నటించడం మాత్రం మానలేదు. నటుడిగా ఆయన చివరి చిత్రాలు చక్రవాకం, యశోదకృష్ణ. యశోదకృష్ణ సినిమా చిత్రీకరణ తర్వాత బైపాస్ సర్జరీ కోసం అమెరికా వెళ్ళాలనుకున్నారు. కానీ ఈలోపే 1974 జూలై 18న మద్రాసులో మళ్లీ గుండెపోటు రావడంతో చికిత్సకు అవకాశం లేకుండానే కన్నుమూశారు ఆయన. ఇప్పుడు గుమ్మడి గారు ఆయనను ప్రశంసిస్తూ ఇలా అన్నారు: రంగారావు మన దేశంలో పుట్టడం మన అదృష్టం, కానీ ఆయనకు దురదృష్టం. ఆయన ఏ పశ్చిమ దేశాల్లోనో జన్మించి ఉంటే ప్రపంచంలోని 5 మంది ఉత్తమ నటుల్లో ఒకడై ఉండేవారు. ఏ పశ్చిమ దేశాల్లోనో వీరు పుట్టి ఈ ప్రతిభ చూపించి ఉంటే ఆ దేశ ప్రజలు, ప్రభుత్వాలు వీరిని ఎంత పైకి ఎత్తి ఉండేవో, ఎన్ని గౌరవాలు వీరికి లభించి ఉండేవో, ప్రపంచ మహానటుల స్థాయి వీరికి దక్కి వీరికి ఇంకా ఎంత పేరు వచ్చి ఉండేదో అని అనిపించక మానదు. ఎస్వి రంగారావు గారి విగ్రహాలు తూర్పుగోదావరి ధవళేశ్వరం దగ్గర మాయాబజార్ సినిమాలో నటించిన ఘటోత్కచుడి పాత్ర రూపంలోనూ, విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఎస్వీఆర్ గారి విగ్రహాలు ఉన్నాయి. రంగారావు గారి శతజయంతి ఉత్సవాలు ఉప రాష్ట్రపతి వెంకయ్య నాయుడు అధ్యక్షతన ఉత్సవాలను 2018 జూలై 3 నుంచి జూలై 8 వరకు Hyderabad film club, Sarathi studios కలిపి సంయుక్తంగా నిర్వహించాయి. 2018 జూలై 3న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏలూరులో 12.5 అడుగుల ఎత్తైన రంగారావు కంచు విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఏలూరులో ఎస్వీఆర్ మ్యూజియం ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా ఆయన మ్యూజియాన్ని ఏర్పాటు చేయాలని కబుర్ల ద్వారా మిమ్మల్ని కోరుకుంటూ మావయ్య కబుర్లు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. Thank you for watching. జై రాజమతాంగి.